మూడు రకాల విశ్వాసులు అంటే ఫస్ట్ ఏంటంటే విశ్వాసులు. విశ్వాసులు ఉంటారా సంఘం అన్న తర్వాత? విశ్వాసులు ఉంటారు, వాళ్ళ గురించి చెప్తాను. రెండవది అవిశ్వాసులు కూడా ఉంటారు, వస్తారు కానీ వాళ్ళు అవిశ్వాసులు, వాళ్ళు నమ్మరు, దాన్ని అంగీకరించరు దాన్ని. ఇంకో రకం ఉంటారు వాళ్ళు, చెప్తారు వాళ్ళ పేర్లు ఏంటో. ఆయన మూడో వాళ్ళ పేర్లు ఏంటో, విశ్వాసులు చెప్పాను, అవిశ్వాసులు చెప్పాను. మూడో రకం ఉంటారు వేషధారులు. అది కరెక్ట్. నువ్వెవరు? విశ్వాసివా, అవిశ్వాసివా, వేషధారివా? విశ్వాసి చూడండి, మొట్టమొదట అవిశ్వాస గురించి మాట్లాడుకుందాం. అవిశ్వాస అనేవాడు వాడి క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంచెదినమైన వాడిని నేను లేపుదును అని చెప్పిన వెంటనే వాడేమన్నాడంటే, ఇది కఠినమైన మాట, దీనిని ఎవడు సహించగలడు? ఏమన్నాడంటే అవిశ్వాసులు వాళ్ళు నమ్మరు వాక్యాన్ని. ఏంట్రా అంత కఠిన మాట, రక్తం తాగడం ఏంటి, రక్తం తాగడం ఏంటి, శరీరం తినడం ఏంట్రా, పిచ్చోడు కాకపోతే పిచ్చ మాటలు మాట్లాడుతున్నాడు వీడు అని చెప్పంట వాళ్ళంట సనుక్కున్నారంటండి. అయితే మనుష్య కుమారుడు మునుపున్న చోటకి ఎక్కిపోయినట్లయితే మీరేమంటారు అన్నాడు. ఆ మాట విన్న వెంటనే వింటున్నారండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై ఆరో వచనం, అరవై వచనం చదువుదాం. ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఏ మాట విని,
అనేకులు ఈ మాట విని
ఏ మాట విని,
కఠినమైన మాట.
యాభై రెండో వచనం, యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకరితోనొకడు వాదించుకున్నారంటాడు వాళ్ళు.
ఈయన శరీరమును
కావున యేసు ఇట్లా నేను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవం గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్యదినమున నేను వారిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది యేసు చెప్పిన మాట. అరవై వచనం, ఆయన.